జరిగిన ప్రతిసారి కమిషన్లు వేస్తూనే ఉన్నాం ఇంతవరకు జరిగిన అన్ని హత్యలకు కమిషన్లు వేశాం ఇది కమిషన్లతో తెలియ వ్యవహారం కాదు మన శక్తి సామర్థ్యాల మీద తేలాలి మిమ్మల్ని చంపే వాళ్ళని చంపి మిమ్మల్ని రక్షించడానికి వచ్చాను నేను మీ ప్రాణాలకు ఏం భయం లేదు వెళ్ళి మీ పనులు చూసుకోండి ఇక్కడ మంచి కాట్లు ఎవరిది కాదండి స్పెషల్ గా ఏం చేస్తాం మీరు ఏం చెప్తే ముగ్గురిని చంపొచ్చాను మనసుకి పని లెక్క ముప్పై మెసట్లు నేత్ర వేయిస్తాను ఎక్కుతారా ఎక్కం కళ్ళు చదువుతాం ఇప్పుడు అయితే రావడం లేదు సాయంత్రం అయితే తెప్పిస్తాం అండి తెప్పిస్తే కుదరదు పంపించాలి ఎక్కడ కుదరుసా ఎక్కడికండి ఊరి చివరి మరుచెట్టు ఉంది ఆ మరుచెట్టుకు మొదట్లో తోర ఉంది ఆ తోరలో పెట్టండి అలాగే రెడీ సార్ ఇక్కడ తినాం ఎక్కువంతంగా తింటాం

కాషాయ వస్త్రాలు వేసుకున్న వాళ్ళు నేను ఎప్పుడు ఏమి అనను అది నాకు వ్రతభంగం ఈ బొబ్బులుపుల సంగతి మీకు తెలియదు మళ్ళీ కొట్టారంటే మీ సంగతి చూస్తాం రెండోసారి కొట్టేవా మొదటిసారి కుట్టిన వాళ్ళను నేను ఎప్పుడు మన్నిస్తూ ఉంటాను రెండోసారి కుట్టిన వాళ్ళను నేను వేచి చూస్తాను మూడవసారి కొడితే రక్తబాతం అవుతుంది చూడండి రా మూడోసారి పాపం మీ పాప మీరే పండే చెప్పు ఎందుకు చంపావు మా కృష్ణమూర్తిని రాజనాలని లేదు బాబు నేను చంపలేదు నువ్వు బుక్కిలిపురివా కాదు బాబు నేను ఫుడ్ కోసం పేరెట్టుకున్నాను బాబు నన్ను వదిలేదు బాబు నేను వెళ్ళిపోతాను నిన్ను వదిలేయడానికి కాదు ఇక్కడికి తీసుకొచ్చింది నువ్వు బొబ్బిలి పులివు కాదని మాకు ఎప్పుడో తెలుసు అయినా నువ్వు బొబ్బిలి పుల్లాగే బతకాలి వాళ్ళొచ్చి నిన్ను తీసుకెళ్ళాలి అక్కడ రహస్యాలన్నీ నువ్వు మాకు చెప్ నీ ప్రాణాలు నీ భార్యా బిడ్డల ప్రాణాలు క్షేమంగా ఉండాలంటే నువ్వు ఆపంచే అక్కడికి తీసుకెళ్లే ఏర్పాట్లు మేము చెప్తా ఈ కొండల్లోకి తీసుకొచ్చి దీనికైనా జారేసి వాడతాం అనుకుంటున్నాయా లేదు మీ పప్పులు ఉడక నా దగ్గర చాలు లేదండి మిమ్మల్ని ఎందుకు కొడతాం మీ సహాయం కోరి తీసుకొచ్చాం మా గురువు గారు ఉన్నారండి మీ పేరు ప్రఖ్యాతులు విని మీతో చేతులు కలపాలని మాతో చేతులు కలపాలని ఎవరా గురువు ఎలా ఉంటాడు ఎక్కడుంటాడు మావు తగినవాడా మా పెర్సనాలిటీ ఉంటుందా నీ అంత కాదు కాని ఆరు ఆరుపులే ఏది వట్టి పులి ఇది బెబ్బులి పులి ఏహే ఇదేడి గుర్రం మీద గుర్రానికి కూర్చునేటి దాన్ని కలిక అవతారం అవతారం ఎందుకు అవతారం ఆ బాత్తనే నరకడాని ఆ బాత్తన నరకడడానికి ఈ యుగంలో నేను అవతారం వచ్చానుగా అందుకనే నేను ఇకి కూర్చోవాలి గుర్రం ఏయ్ అయ్యగారుని గుర్రం అధిక ప్రసంగం చేయకండి குருவெக்கம் மே படி பண்ணி உண்டாலி எந்த சேரம் வேச்சி உடாலி மாதே மதிப்பெய்யாரா பணம் வேலைமே நீ బొబ్బిలి పులి ఓ బొబ్బిలి పులి తమరు బొబ్బిలి పులి ఏమిటి పేరు చెప్పగానే జారిపోయావు నీవు పులివా కాదండి బొబ్బిలిపి ఎవరు పెట్టారు నీ నేనే పెట్టుకున్నారండి ఓహో ఏమిటి కాలుస్తావా లేదండి అది పేల అందులో మందులేదు రోడ్డు మీద దొరికే ఏమిటి ఎర్ర కోతిలాగా నీ వేషం కొడుకు కష్టంగా ఉందండి తమ పేరు పెట్టుకుంటే తమ పేరు పెట్టుకుంటే ఊరంతా బాగా తడిచిపోతున్నారండి అని ఆ పేరు పెట్టుకుంటే ఫుడ్ దొరుకుతుందని మీ పేరు పెట్టుకున్నానండి అప్పటి నుంచి రెండు పూట్ల అన్నం దొరుకుతుందండి పేరు పెట్టుకొని చేస్తావా ఎవరిది ఎవరు నేను చేయలేదు వాళ్ళు చేయించారండి వాళ్ళు బాలోజీరావు గారు అండి సంజయ్ గారు